నమస్తే, బాగున్నారా?
నీ పేరేంటి?
కొట్టేటట్టున్నావుగా.
నీ పేరేంటమ్మా?
చెప్పు నరేంద్ర, చెప్పు.
ఏం పేరు? ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ పేర్లు చెప్పాలా?
నువ్వు చెప్పు.
చెప్పండి చిన్నారి, చెప్పు వరుణ్.
చిన్నారి పేరే చిన్నారా?
అవును సార్.
నువ్వు? ఆ?
ఎందుకంటే ఇంటికి వెళ్తే ఒక పూట బడే మాకు.
ఇప్పుడు ఒక పూట బడి కాబట్టి మీరు అదేలే ఎండలో మళ్ళా తిరగకుండా పిల్లలకి.
ఎండలో తిరుగుతా ఉన్నారని చెరువు దగ్గరికి అట్లాగా ఈరోజు తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా స్కూల్కి ఇబ్బంది అవుతుందని
ఓకే, ఏమేమి పెడుతున్నారు?
ఉదయం మామూలుగా అన్నము, పప్పు, ఆకుకూర ఈరోజు మెనూ ప్రకారం.
ఒక మెనూ ఉంది పిల్లలకు అన్నం,
ఇదండి సార్. తల్లులకి రేషన్ ఇచ్చేస్తున్నారు.
పిల్లలకు కూడా అన్నము, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు ఒకటి
తల్లికి 200.
డైలీ అందుతున్నాయా?
డైలీ ఇస్తున్నాం సార్.
మీకు ప్రభు ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు.
సవ్యంగా ఇబ్బంది ఏం పెట్టలేదా?
ఇస్తున్నారు. ఇబ్బంది ఏం లేదు సార్, అన్నీ కరెక్ట్గా వస్తుంది.
అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి. మీకు తెచ్చి ఇచ్చేసి వెళ్తారా లేకపోతే తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారు?
వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసారు సార్.
మీరు వెళ్ళబడలేదు.
వెళ్ళబడింది.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మొత్తం?
10 మంది సార్ స్కూల్.
10 మంది మొత్తం ఉన్నారు. 10 మందికి కలిపి నెలకి ఇచ్చేసి వెళ్తారా?
నెలకి ఇస్తారు సార్.
నెల నెల. ఎవరికేం ఇబ్బంది ఏం జరగట్లేదు కదా పిల్లలకి?
ఏం లేదు సార్, బాగానే ఉంది,
తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూస్తున్నారు.
అటు తిరుగు, అటు తిరుగు.
దూరం కూర్చోండి.
పట్టుకో, నువ్వే పట్టుకో. అటు చూడరా. ఓకే,
స్కూల్.
పట్టుకో, రెండో పట్టు.
బిస్కెట్ ఇచ్చేయాల్సింది. నాలుగు ఇచ్చేయండి.
వాళ్ళకి ఇచ్చేయలేదు. ఆ చేయి పట్టాలా?
ఈ చేత్తో తీసుకోండి అందరూ.
ఇయ్య.
ఇచ్చే పట్టుకో.
సరిపోతాయి అందరికి. ఇప్పుడు ఇద్దరికేనా? మీరేం చదువుతున్నారు? ఓకేనా?
అవును సార్, అవును సార్.
నమస్తే సార్.
హాయ్.
సార్.
నమస్తే.
నమస్తే. బాగున్నారా? బాగా చదువుతున్నారా?
ఎగ్ సార్ ఉదయం 9 గంటలకి, 11 గంటలకి మిల్క్, 12 గంటలకి భోజనం పెడతాం సార్.
12 గంటలకు భోజనం. భోజనం ఇంకేమేమి ఇస్తారు?
సాంబార్ రైసు, పులిహోర, పప్పు ఆకుకూర, పప్పు దోసకాయ రోజు.
మెనూని బట్టి చేస్తున్నారా?
మెనూని బట్టి చేసి పెడతాం సార్. ఈరోజు పప్పు గోంగూర.
అన్నీ అందుతున్నాయా మీకు?
అందుతున్నాయి సార్.
గవర్నమెంట్ ఇస్తున్నారా?
అన్నీ ఇస్తున్నారు.
మీకు తెచ్చిచ్చి వెళ్తున్నారా లేకపోతే మీరు వెళ్తున్నారా?
ఇక్కడే ఇస్తారు సార్.
ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. ఇబ్బంది ఏం లేదుగా?
ఏం లేదు సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
10 మంది వస్తారు సార్.
10.
నిషాలు సార్.
ఆ?
నువ్వు చేతులు కట్టుకో.
ఆ.
ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, C, D, E, F.
Super.
One.
కూర్చో.
3, 4.
బాస్పట్లు వేసుకో.
Blue, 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 sky is blue, white, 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 milk is white, green, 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 grass is green, yellow, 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 banana is yellow.
Super. ఇంకా బాగా పాడాలా?
గుండ్రటి మొహము, నల్లని జుట్టు, కాంతుల కళ్ళు, కుటీరు ముక్కు, చిన్ని నోరు, ముత్యాల పళ్ళు, బుగ్గన చుక్క, మా మంచి పాప.
ఎవరైనా లేకండి, లే.
Thank you.
చిన్నారి చూడు.
సార్కి.
అటు చూడు.
అటు చూడు.
బిస్కెట్ మళ్ళా చూసుకుందా, ఇది పట్టుకో.
ఎందుకు భయం?
ఎవరున్నారా? ఇంకా ఉందా? ఇదేం పాప ఉంది.
ఓకే, పో, కూర్చో.
చందన దా. రామిక రా.
తీసుకోండి.
ఇంకెవరా?
ఖుషిదా.
ఇంకో బిస్కెట్.
అటు తిరుగమ్మా, అటు తిరుగు.
ఇటు తిరుగు. పట్టుకో.
పట్టుకో. అటు చూడు మేడం సార్.
డాన్స్ చేద్దారా నువ్వు?
పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకో, నువ్వు పట్టుకోలే.
తలా ఒకటి.
ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మీరు కూడా పట్టుకోండి, ఏమవుద్ది?
ఇద్దరు ఉన్నారు.
అటు చూడు.
అటు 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 చూడు.
అందరూ అదిగో ఫోటో తీస్తున్నారు, అటు చూడు.
సార్ సాయి చూడు.